చేసుకోండి, లెక్కేస్తాను బస్తాలు ఎన్ని వస్తాయి, మనకి ఎన్ని వస్తాయి, ఎన్ని పోతాయి అని.
ఎన్ని టన్నులు?
మురళీకృష్ణ ఎక్కడా? ఆ పంతు పెట్రోల్ బంక్ పక్క రండి.
Srinivasarao inspector,
sir మీకు మీ నెంబర్ చెప్పండి సార్.
AW ride.
008.
Black market
ఇప్పుడు పిడిఎస్ బియ్యాన్ని అన్లోడ్ చేస్తున్నట్టు రాసింది.
కాదులే, మళ్ళీ
400 బ్యాగ్స్ సార్. లోపల ఒక 20 బ్యాగ్ బియ్యం ఉంది, ఒక 340 బ్యాగ్స్ ఉన్నాయి దీంట్లో.
అంటే నెట్లో షుగర్
Venkata Padmavathi
rice
kavali.
కావాలి రేషన్ బియ్యం.
గవర్నమెంట్ అంటే మామూలుగా 22 rupees 23 rupees market price ఉంది.
ఇద్దాం.
Nellore vijilence SP గారి ఆదేశాల ప్రకారంగా kavali వద్ద వెంకట పద్మావతి రైస్ మిల్ వద్ద మాకు రాబడిన సమాచారం ప్రకారంగా మా vijilence సిబ్బంది అయిన ఇన్స్పెక్టర్లు శ్రీనివాసరావు, సంగమేశ్వరరావు, అగ్రికల్చర్ ఆఫీసర్ ధనంజయ రెడ్డి మరియు డీసీటీఓ రవికుమారు మా సిబ్బంది ఇక్కడ సదరు రైస్ మిల్ వద్ద ఒక లారీ లోడు పీడిఎస్ 400 బస్తాలు అక్రమంగా తరలిస్తుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాము. వీటి యొక్క విలువ 4.5 లక్షలు ఉంటుంది, 200 క్వింటాళ్ళు. సదరు రైస్ మిల్లు పైన మరియు లారీ ఓనర్ పైన, డ్రైవర్ పైన క్రిమినల్ కేసు తీసుకోవడము, 6A case కింద బుక్ చేసి ఇది సదరు రైస్ మిల్ సీజ్ చేసి జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి రిపోర్టు పంపిస్తూ తర్వాత ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూలంకషంగా దర్యాప్తు చేసేదానికి సంబంధిత అధికారులకు అప్పచెప్పడమైనది.